Happy birthday to you.
Happy birthday to you.
Yeah. Birthday to you. Happy birthday to you.
Happy birthday to you, to you.
Happy birthday, happy birthday, happy birthday.
Happy birthday to
ఏంటమ్మా?
Chocolate cake చెప్పు. బాగాలేదు అత్తయ్య?
Bye.
Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday, my dear.
చాలు చిట్టి.
అయిపోయి కంప్లీట్ అయిపోయి.
ఉమ్.
ఏం కదా.
ఏం కాదు.
దిగు చిట్టి. పెట్టు.
కూర్చొని పెట్టాలనా?
కూర్చో.
నువ్వు.
ఉమ్. ఉమ్.
అది
ఉమ్. ఉమ్. మొత్తం
హలో అండి, ఈరోజు మా బావ బర్త్డే, అందుకని ఇన్ని స్పెషల్ చేశాను. ఏమేం చేశాను చూస్తారండి.
దగ్గరకు రారా. కట్ చేస్తాను.
వడ, చేపల పులుసు, mutton curry and chicken curry, ఇది chicken pakoda, egg fry, fish fry, plate salad,
రైతా.
raita, bagara చేశాను.
మంచిది.
అండ్ లాస్ట్లో స్వీట్ వచ్చి గులాబ్ జాము అండ్ చంద్రకర్తలు,
వాడా
వడ కూడా.
చెప్పేసిన.
ఇప్పుడు బావ టేస్ట్ చేసి చెప్తారు ఎలా ఉంది అన్నది. ఫస్ట్ టైం నా లైఫ్లో నేను బయటకు వెళ్ళి నాన్ వెజ్ అన్నీ కొనుక్కొని వచ్చాను బావ కోసము. టేస్ట్ చేసి చెప్పు ఎలా ఉంది. ఓకే,
ఓకే ఓకే.
బావకి నాన్ వెజ్ అంటే బాగా ఇష్టము, అందుకే అన్ని నాన్ వెజ్ చేశాను ఈరోజు బావ కోసం.
చాలా బాగుంది, super.
Thank you. Pakodi taste చేయండి.
Fry,
dinner complete అయిపోయింది.
chicken chicken fry,
బావ అయితే నా కోసం మిఠా పాన్ తెచ్చారు, చాలా ఇష్టం నాకు.
mutton
ఇప్పుడు మిఠా పాన్ తింటే తిన్నదంతా డై డైజెస్ట్ అవుతుంది, అందుకని
అన్నీ ఆ, అన్నీ మీ చెల్లెళ్ళు తీసుకొచ్చింది ఫస్ట్ టైం బయటికి వెళ్ళి.
అందరూ థమ్స్ అప్ అండ్ స్ప్రైట్ తాగారు, నేనేమో మిఠా పాన్ తిన్నా. ఓకే, తింటారా?
రేపు వీడియో పెడతా చూడు.
సూపర్ ఉంది.
ఆల్రెడీ పడుకుని పోయినా.
ఉమ్, ఆ.